హలో అండి అందరికీ, welcome back to our channel Eastmanjasmin-vlogs321. అదే అన్ని టెన్షన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాక రోజు ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక గొడవ, ఇంట్లో మనశ్శాంతి లేకుండా ప్రశాంతత లేకుండా ఇట్లా ఉంటుంది కదా. ఈ రోజైతే ఒక రోజైతే ఈ టెన్షన్స్ వీటన్నిటికైతే ఒకే ఒక్క రోజైతే బ్రేక్ ఇద్దామని ఈరోజైతే నేనేం స్వీట్ చేయబోతున్నానో చూడండి. ఇంట్లో ఈ టెన్షన్స్ ఇవన్నీ ఇంకా పక్కన పెట్టేసి డైలీ కుకింగ్ వ్లాగ్స్ ఇవైతే కంటిన్యూ చేద్దాము. ఇవి ఎప్పుడు ఉండేవే కదా, అప్పుడప్పుడు కొంచెం రిలాక్స్గా అవ్వడం కోసం ఇలాంటి కుకింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉండాలా. ఇంట్లో ఎలాగో మామూలే కదా చిన్న చిన్న గొడవలు ఇవన్నీ, కానీ అవైతే పెద్దగా అయ్యేంత వరకు కూడా మనం చేసుకోకూడదు. కానీ కంపల్సరీ వాళ్ళు చేస్తే మనం కూడా కంపల్సరీ చేయాల్సి వస్తుంది. మనకు ఎవరు సపోర్ట్ లేకపోయినా మన భర్త సపోర్ట్ ఉంటే సరిపోతుంది. నాకైతే మా ఆయన సపోర్ట్ చాలా వరకు ఉంటుంది. దానివల్లే నేను ఎవరినైనా ఏదైనా ఎదిరించగలుగుతున్నా. ఆయన లేకపోతే నేను ఎవరిని ఎదిరించలేకపోయి ఉండేదాన్ని. సరే, ఇవన్నీ ఇప్పుడు కంప్లీట్ ప్రస్తుతానికైతే ఇవన్నీ పక్కన పెట్టేసి, చిన్న చిన్న గొడవలు ఇవన్నీ పక్కన పెట్టేసి డైలీ రొటీన్ లైఫ్ వ్లాగ్లోకి అయితే వెళ్దాం అనమాట. ఈరోజు అయితే నాకైతే అసలు నేను స్వీట్ అయితే ఎక్కువ తినను. మా వారి కోసమైతే ఈరోజు సింపుల్ అంటే చాలా సింపుల్గా అయిపోయే పాలకోవా అయితే చేస్తున్నాను. పాలకోవా అంటే అది పాలు విరగబెట్టి అలా చేస్తారు కదా, ఆ ప్రాసెస్లో అయితే చేస్తున్నాను. చూడండి ఎలా ఉంటుందో. నేనైతే ఇదంతా చేసేదాన్ని ఇదన్నీ ఏంటంటే కొద్ది రోజులు బ్రేక్ ఇద్దామని చెప్పేసి టెన్షన్స్ ఇవన్నీ చూసి చూసి కూడా మీకు కూడా బోర్ కొడుతుంది కదా, ఏంటి డైలీ ఏదో ఒక సోది సుత్తే చెప్తా ఉంటానని చెప్పేసి మీకు కూడా కొంచెం అలా అనిపిస్తూ ఉండేది కదా. అందుకని నేనైతే ఇంకా డైలీ కుకింగ్ వీడియోస్ వ్లాగ్స్ ఎక్కువ నేను అనుకున్నాను ఇంకా ఇవే చేద్దాము, పర్సనల్ లైఫ్స్ ఇదంతా పక్కన పెట్టేసి అని అయితే అనుకున్నాను. ఈరోజైతే పాలకోవా ఎలా చేయాలో చూపిస్తాను. అట్లనే మామూలుగా ఇంట్లో చేసుకునే దోశ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. దోశ అంటే ఇంట్లో వేసింది కదా దోశ, దోశ పిండి తెచ్చి ఎలా చేసుకున్నాను అదైతే చూపిస్తాను, ఒకసారి చూసేయండి. పాలైతే ఇంట్లో విరిగిపోయినవి ఉంటాయి కదా, ఆ విరిగిపోయిన దాంతో పాలకోవా చేస్తున్నా. అదే పనిగా ఏమి పాలు విరగ్గొట్టి దాన్ని నలగొట్టి అయితే ఏం చేయడం లేదు. విరిగిపోయిన పాలతోనే ఎలా చేయాలో పాలకోవా చెప్తాను నేను. చూడండి, చాలా సింపుల్గా చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. ఏం పెద్ద పెద్ద ఐటమ్స్ ఇంగ్రీడియంట్స్ అవన్నీ ఏం వేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకుంటే సరిపోతుంది. ఇది నేను వాయిస్ ఓవర్ ఇచ్చాకైతే ఇట్లా పైకి వచ్చేసాను అనమాట. ఫుల్ వాన, ఇక్కడంతా ఇదంతా గాలి వెళ్తుంది. వాయిస్ అయితే ఎలా వినిపిస్తుందో ఏమో నాకైతే అర్థం కావడం లేదు. వీడియో అప్లోడ్ చేసిన తర్వాతే చూడాలి ఒకసారి.
సరే ఒకసారి వీడియోలోకి అయితే వెళ్దాము. ఇదే ఫ్రెండ్స్, ఇదంతా ఇంకా కంప్లైంట్ పక్కన పెట్టేసి ఇంకైతే డైలీ రొటీన్ లైఫ్ వ్లాగ్లు అయితే వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. ఆ కుకింగ్ వీడియోస్కి అయితే ఇంకా మళ్ళా కంటిన్యూగా చేద్దాం అనుకుంటున్నాను. కుకింగ్ వీడియోస్ ఇట్లా నార్మల్ వీడియోస్ చేసినప్పుడు కూడా మీరు ఎట్లా సపోర్ట్ చేశారో కుకింగ్ వీడియోస్ చేసినప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేయండి. అయితే కుకింగ్ వీడియోస్లోకి వెళ్దాం రండి. పాలకోవా అయితే నేను చాలా సింపుల్గా చేస్తున్నాను. ఫస్ట్ పాలు విరిగిపోయినవి ఇంకా ఎక్కువ విరిగిపోవడానికైతే నేను ఇక్కడ ఒక నిమ్మకాయ అయితే పిండుతున్నాను. చూసారా, ప్యాకెట్ పాలు అయితే విరిగిపోయాయి. వీటిని పడేయకోకుండా పాలకోవా కోసం అయితే ఇలా తయారు చేస్తున్నా. ఫస్ట్ ఒక హాఫ్ నిమ్మకాయ అయితే కట్ చేసుకుని ఇట్లా పిండుకొని వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఎక్కువగా ఇరిగిపోవాలి కదా పాలు, అందుకని కొంచెం అయితే వైట్ కలర్ బొంబాయి రవ్వ అయితే తీసుకొని వేసాను. బొంబాయి రవ్వ కూడా వేసుకుంటే దీంట్లో బాగుంటుంది. ఇంకా స్వీట్ కోసం అయితే చక్కెర. ఇదంతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను అనమాట. చాలాసేపు స్లోగా ఉడకబెట్టుకుని చూసారా, పాలకోవా అయితే చాలా సింపుల్గా అయిపోయింది. ఏం లేదు, పాలు చక్కెర బొంబాయి రవ్వ వేసుకొని నేను లాస్ట్లో యాలకులు కూడా వేసాను. అదైతే వీడియోలో కనిపించలేదు సరిగా, వీడియో లెంత్ తక్కువ అవుతుందని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వచ్చేసి ఇట్లయితే చిన్ని చిన్ని దోశలు అయితే వేసాను. ఇది దోశ పిండి ప్యాకెట్ అయితే ప్యాకెట్ తెచ్చి 30 రూపీస్ అని అమ్ముతారు కదా మామూలుగా బజార్లలో, ఆ ప్యాకెట్ అయితే తెచ్చుకొని ఇక్కడైతే దోశ అయితే చేస్తున్నాను. ఒక 30 రూపీస్ ప్యాకెట్లో అయితే మినిమం 10 దోశలు అయితే సింపుల్గా వస్తాయండి, చేసుకోవచ్చు. అర్జెంట్ అంటే ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు మాత్రమే ఒక ఇద్దరికి అయితే సరిపడైతే చేసుకోవడానికి అయితే బాగుంటుంది. మరి ఎక్కువగా అయితే చేసుకోలేరు. ఎక్కువగా క్వాంటిటీ చేసుకోవాలంటే అయితే ఇంట్లో బియ్యము పిండి నానబెట్టుకొని అది ఆడించుకొని మిక్స్ చేసుకొని అట్లా చేసుకుంటారు. ఇక్కడైతే దోశలు కూడా చాలా బాగా వచ్చాయి దోశ పిండితో. ఇట్లయితే ఉదయం అయితే పాలకోవ అయితే వేసాను, పాలు విరిగిపోయాయి కదా. ఆఫ్టర్నూన్ అయితే ఇలా దోశతో వేసుకున్నాను. ఇంకా నైట్ అయితే ఏం లేదు, ఈ దోశతోనే సరిపెట్టుకుంటే సరిపోతుంది. పదే పదే ఏం చేయకోకుండా 3 పూట్ల ఎవరేం చేస్తారు, ఒకసారి చేసుకుంటే అదే 3 టైం వరకు ఉంటుంది. ఇట్లయితే దోశలు అయితే వేసుకున్నాను. ఒక 2 దోశలు అయితే వేసుకున్నాను, దోశలు అయితే తిన్నాను.
హలో అండి అందరికీ, welcome back to our channel Ishtu Jasmine Creations 321.
ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో. నేను కుకింగ్ videos చేస్తేనే బాగుంటుంది కదా, మీకు కూడా ఏంది రోజు ఆ ఇంట్లో గొడవలు ఎందుకు ఇదంతా సోది, మీకు కూడా ఏమంతగా ఇంట్రెస్ట్ ఉండదు కదా, బోర్ కొడుతుంది కదా.
మొన్న ఒక వీడియో పెట్టాను కదా, ఇట్లా ఇంట్లో వేధిస్తుంది ఆమె అని, టార్చర్ చేస్తుంది అని చెప్పాను కదా. దీంతో ఒక ముగింపు రావాలని చెప్పేసి ఇట్లా రోజు ఎన్నాళ్ళని ఈ వేదన ఇవన్నీ పడడం అవసరమా అని చెప్పేసి నేనైతే నిన్నైతే మా అమ్మ, మా నాన్న, మా చిన్నమ్మలను.
నా లైఫ్ గురించి మీకు అంతగా ఇంట్రెస్ట్ ఏముంటుంది చెప్పండి, వేరే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందా అని చెప్పేసి ఏమంతగా ఇంట్రెస్ట్ ఉండదు కదా.